హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీతో ఒక స్పెషల్ ఐటెం ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. తెలిసి మీ అందరికీ తెలిసిందా తెలియందా నాకు తెలీదు, బట్ నాకైతే కొత్తదే, నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు. సో ఇదైతే మీ అందరికి చూపిద్దామని చేస్తున్నా. కాకరకాయ అండి, ఫస్ట్ పొట్టు ఒలుచుకొని, అంటే తోలంతా గ్రీన్ తొలుచుకొని రౌండ్గా కట్ చేసి మసాలా చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా వంకాయకైతే ఎట్లయితే చేస్తారో అట్లా మసాలా వంకాయ చేసినట్టు స్టఫ్ చేయాలి. స్టఫ్ చూస్తున్నారు కదా, అలా చేస్తే ఫస్ట్ అయితే కాకరకాయని ఉప్పు పసుపుతో ఇలా కొంచెం ఇట్లా చేతుల మీద కొంచెం పిసికినట్టు చేయండి. కొంచెం ఏంటంటే చేదు అనేది పోతుంది అన్నట్టు అట్లా చేసి తర్వాత మసాలా మీరు ఏవేవైతే మసాలా మీరు వంకాయకి ఇంకా టమాటో కర్రీకి మసాలా వంకాయ కర్రీ ఏవైతే ఉంటాయో అవే యాజ్ it is మీరు వేసుకోవచ్చు. వేసుకొని మిక్సీ పట్టి ఇట్లా అయితే హోల్స్లో స్టఫ్ చేయాలి. సేమ్ అలా రౌండ్గా కట్ చేసుకుని ఆ విధంగా స్టఫ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటి అప్లై ఒక్కొక్కటి చేశాక ఏం చేస్తారంటే, అంటే పెట్టేటప్పుడు అంటే కొంచెం ఏంటంటే మసాలా కూడా హోల్స్లో కరెక్ట్గా ఫిట్ అయ్యే, అంటే లిక్విడ్గా చేయొద్దు. లిక్విడ్గా చేస్తే మాత్రం అది లీక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, అలా అయితే ఉండిపోవాలి గట్టిగా. అంటే పచ్చడిలాగా చేసుకోవాలండి. పచ్చడి అయితే మనకి గట్టిగా ఉంటుంది కదా, కొంచెం లిక్విడ్లాగా ఉండదు కదా. ఇలా అయితే బాణలీలో నూనె వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు, డీప్ ఫ్రై కాకుండా కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. మనం మామూలుగా డీప్ ఫ్రై చేసుకొని అయితే తినొచ్చు. కొంచెం మాడితే మాకైతే ఇష్టము, మీకు అట్లా మాడకుండా అయితే మీరు చేసుకోండి. మాకైతే మాడితే ఇష్టం కాబట్టి మేము అలా అయితే చేసుకున్నాము. తర్వాత ఏంటంటే మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఫ్రై అయిపోయినాక మిగిలిన మసాలాని అందులోనే వేసేసి ఇలా వేయించాలి. కొంచెం అంటే వేయించే పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించాలి. లాస్ట్కి అయితే తెలిసిందే, మసాలా వేస్ట్ కాకుండా కొంచెం వాటర్ వేసి అందులో పెట్టేస్తే అయిపోతుంది. ప్లస్ ఏంటంటే కర్రీని కొంచెం అటు ఇటు వేయించాలి, ఎందుకంటే టూ సైడ్స్ వేగాలి కదా కొంచెం, అందుకని. ఓకేనా.